Pushpa 1 release అయినప్పుడు ఊహించని విధంగా అయితే సక్సెస్ అయింది అది. అంటే అంత మాస్లో allu arjun గారిని చూడడం అనేది అందరికీ చాలా బాగా నచ్చిన విషయము. ఆయన మెయింటైన్ చేసిన బాడీ లాంగ్వేజ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ చాలా కొత్తగా అనిపించింది అందరికీ. అదే సీక్వెన్స్లో ఇప్పుడు Pushpa 2 వస్తుంది. మొన్న ట్రీజర్ చూశారు. ట్రీజర్ చూశాక సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమనుకుంటున్నారు?
యాక్చువల్గా ఇక్కడ మైత్రి మూవీస్ వాళ్ళు తీశారు కదా, ఆ సినిమా తీసినప్పుడు 80+ క్రోర్స్ అయింది. వాళ్ళు అబద్ధమాన్ని కూడా 75 అంత అయ్యి ఉంటుంది. చేశారు, బాగానే తీశారు. అది అందులో ఏముంది, దొంగలు, ఆర్టిఫిషియల్ దొంగలు, ఆ లారీలు షటలు తప్పితే ఏముంది, అతను ఒకడే ఉన్నాడు.
అవును.
కొత్తగా వచ్చిన అమ్మాయిని సినిమాని తీసే విధానం బాగా నచ్చి, పాయింట్ బాగా నచ్చి, కొన్ని కొన్ని సీన్లు కూడా బాగా పడినాయి.
గంధం చెక్కల స్మగ్లింగ్స్ ఇవన్నీ కూడా.
సో అది యాక్చువల్గా కేజీఎఫ్ని ఇన్స్పిరేషన్గా లారీలు గిరీలు అడవి బ్యాక్గ్రౌండ్ తీస్తే బాగుంటుంది అనుకుని suskumar అన్న అతను ప్లాన్ చేసి తీసుకున్నాడు. సాధారణంగా ఒక సినిమా వచ్చి హిట్ అయితే దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ దీని మీద ఒక 75% పడుద్ది. అయినా కూడా అందులో పాయింట్ బాగుండడం, అందులో కమ్యూనిస్ట్ క్యారెక్టర్, ఒక వర్కర్ క్యారెక్టర్ అంతే కదా, ఒక కామ్రేడ్ క్యారెక్టర్, common comrade అంటే who ever works under some other, ఒక ఆసామి దగ్గర పనిచేసేవాడు అనమాట.
కామన్ మ్యాన్ అలాగా. comrade. అవును.
సో ఆ క్యారెక్టర్ బాగా పలికేసింది. కూలోడి క్యారెక్టర్ ఎప్పుడూ పలుకుద్ది. దేవార్ కాడి నుంచి, ఎక్కడి నుంచి అమితాబ్ బచ్చన్ సినిమాలు కాడి నుంచి కూలీలోనే ఆయనకి దెబ్బ తగిలింది. ఎవరికి? అమితాబ్ బచ్చన్కి.
అమితాబ్ బచ్చన్.
చిరంజీవి తలపాకు కట్టుకుని కూలీ, వెంకటేష్ది ఆ కాన్సెప్ట్ ఎప్పుడూ కూడా లైక్ చేస్తారు. ఒకటి కింద పనిచే అది దీంట్లో కొంచెం విశ్వరూపంగా చూపించారు, స్టైల్గా కూడా ఉంది.
సమ్ యాటిట్యూడ్తో యాడ్ చేసుకొని.
ఒక మంచి క్యారెక్టర్.
అవును.
చిన్నప్పుడు వాడిని ఇలా కాలేజ్ మీద కాలేజ్ కూర్చోవడం, ఇవన్నీ కూడా పేయింగ్ ఎలిమెంట్స్ అంటారు ఇవన్నీ. అవన్నీ బాగా స్టడీ చేసి తీశారు. The entire credit goes to director and కథకుడు and Bunny. Bunny బాగా డెవలప్ చేస్తాడు యాక్చువల్గా. పుట్టడమే ఫ్యామిలీ, సినిమా ఫ్యామిలీలో పుట్టాడు కాబట్టి నటన కూడా ఒకప్పుడు ఈడెవడరా అన్నారు అతను బాక్స్ వైజ్ అది అటువంటి వాడిని ఒక స్టైలిష్ అంటే చూడగా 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 అతను కూడా డెవలప్ చేసుకుంటే చిరంజీవిని అలాగన్నారు.
అవును. లుక్స్ వైజ్ చాలా మాట్లాడారు. స్టైలిష్ స్టార్ లాగా.
చిరంజీవిని కూడా ఫస్ట్ అలాగే అన్నారు.
అవును. సినిమాలకు పనికిరావు.
అన్న ఈ కుల వర్గాలు ఉంటాయి కదా, తట్టుకోలేకపోతున్నమాట. సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత హిట్ అయిపోతుంటే గతి లేక మేము ఏదో తీస్తున్నాం అనుకుని ఒక 40 ఏళ్ళు అతను కూడా ఒక 30 మంది ప్రొడ్యూసర్లు ఫాలో అయ్యారు నాకు తెలుసు.
అబ్బా!
పనులు అన్నీ
ఆయన గెటప్ చూసాక ఎలా అనిపించింది సార్? లైక్
అక్కడికే వస్తాను ఇప్పుడు. సో ఇలాగ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా చాలా మార్చారు. మార్చి జనరల్గాను ఈ జాతర అనేది ఉంటుంది కదా, ఈ జాతర ఆ సినిమా అల్లు అరవింద్ గారు కొనుక్కున్న kantara లాగా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపడింది.
అవును. గంగమ్మ జాతరలో అది.
ఎవరు అది ఎందుకు చెప్పరు, నేను ఆల్రెడీ ఒక ఛానల్ చెప్తే అది తమ్మలేని అనలేదు ఆడికి, ఇంకోటి ఏదో పెట్టాడు.
అసలు ఇది మెయిన్ పాయింట్.
కాంతా అంటే కొంతమంది ఇది వీరప్పన్ కథ ఇన్స్పిరెన్స్
అవన్నీ వదిలేండి, ఎవడి అన్ని ఊహాగారులు తొట్టుగా అంతన్నది. నేను చెప్పిందే కరెక్ట్. ఆమె సినిమా ఎన్సైక్లోపీడియా అంటే అనలిస్ట్. Kantara అని చూసి పడిపోయాడు. అది కోటి రూపాయలు 2 కోట్లు కొడితే 6 కోట్లు 7 కోట్లు వచ్చేసింది. అది 6-7 రెట్లు వచ్చేసింది.
అవును.
ఓకే, అది సుత్తి సినిమా యాక్చువల్గా. ఫస్ట్ లాస్ట్ తప్ప ఏముండదు సినిమాలోను. ఆ బుల్లెట్ మీద వెళ్ళి వస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి తొట్టుకు ఐదు మాట్లాడుతూ ఉంటుంది, అది ఎవరితో డీ గ్లామర్ వెనకాల కూర్చుంటుంది తప్పితే సినిమాలో Kantara ఫస్ట్ లాస్ట్ ఒక దేవత వచ్చి పూనేస్తే చంపేసేటాడు. సో ఈ పాయింట్ని ఏదో విధంగా ఇన్కార్పొరేట్ చేయాలి అనుకున్న డైరెక్టర్ అని అతను అది పెట్టేశారు. తమిళ సినిమాలో పల్లెటూరు సినిమా అనగానే గరగలో లేకుండా సినిమా ఉండదు. కరగాట్టగారని అనే సినిమా ఒకటి ఉంది, ఇళయరాజా బ్యూటిఫుల్ సాంగ్స్ ఉంటాయి అందులో. అది గరగే గరగే వాళ్ళు ఎందుకు మీరు చిన్నప్పుడు నా సినిమాలోనే పెట్టాను, రమ్యకృష్ణ నాగార్జున సంకీర్తనలను గరగలతో పెట్టాను. గరగలు అంటే ఎలా ఉంటుంది కదా, అవి తమిళ సినిమాలో ఇంకా చాలా బాగుంటుంది.
అవును. ఇట్లా కుండ ఓ
దానికంటే ఒక 1000 రెట్లు ఎందులో పెట్టాడు, Kantara లో పెట్టాడు. కేరళను ఈ మ్యాంగ్లూర్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనమాట. అది కేరళ ట్రెడిషన్. అది
మంగళూరు ఏమో కదా sir, Karnataka.
Mangalore is nothing but Kerala. నేను చెప్పింది వినండి మీరు. Kerala is nothing but Mangalore is nothing but Kerala. కర్ణాటకలోంచి వెళ్తూ ఉంటే బ్యూటిఫుల్గా వెళ్తూ ఉంటుంది కొంకణి రైల్స్. నేను అన్నీ వెళ్ళాను స్వయంగా, చాలా బాగుంటుంది. అదంతా ఆల్మోస్ట్ మలయాళం మాట్లాడతారు అక్కడ బెంగళూరు దాటిన తర్వాత. అదేందా ఆ యొక్క కథకళి ఉంది కదా, that is Malayalam.
అవునా, గెటప్ అంతా కూడా.
Where did Karnataka got that tradition? They borrowed from Kerala. That is a pure authentic Kerala tradition. అది విషుగా వేసుకుంటూ ఉంటారు అమ్మాయిలు వైట్ డ్రెస్, వీళ్ళు వచ్చి ఇలా ఎల్ల బొమ్మలు ఉంటాయి కదా, దాన్ని విశ్వరూపం చూపించాడు అందులో Kantara లో.
Kantara లో.
వీళ్ళు దానికి 100 రెట్లు పెట్టేశారు, రంగురంగుల బట్టలు, రంగురంగుల బుడకలు గిడకలు మొత్తం పెట్టేసి.
అది చిత్తూరు డిస్ట్రిక్ట్ స్టైల్లో ఉంది సార్ అది.
మరి ఆ అమ్మాయి మాట్లాడింది ఆ భాషే కదా, సో
అంత సినిమాలో కూడా మాట్లాడేది కూడా ఆ భాషే, ఆ భాషే మాట్లాడతారు.
ఆ భాష మాట్లాడుతున్నారు. ఎక్కువ Kantara ఇన్ఫ్లుయెన్స్ నాకు బాగా కనిపించింది. Animal లో ఉన్న యానిమాసిటీ ఉంది కదా, Animal సినిమాలో ఉన్న రక్తపాతం అది కూడా కొట్టుంటారు. అది మీరు సినిమా చూసే వరకు చెప్పలేము, అది ఉంటుంది. యాజ్గానే పుష్ప పవర్ఫుల్ సబ్జెక్ట్, అది పవర్ఫుల్గా వెళ్ళింది, Mass.
Like mass mass element.
So దాన్ని బాగానే మళ్ళా తయారు చేసి ఉంటారు. ఇవన్నీ కలిపేశారు. ఇవి ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు. షోలేలో అమ్జద్ ఖాన్ లాగాడు, ఒక విలన్ ఉంటాడు కదా అమ్జద్ ఖాన్ అనే,
అది చేతులు లేని కాదు కాదు.
చేతులు లేని కదా, చేతులు లేని వీడు విలన్.
ఆ!
సో అమ్జద్ ఖాన్ అనుకుంటాడు అతను గ్రీన్ డ్రెస్ వేసుకున్నట్టు ఆ డ్రెస్ ఇతను పెట్టారు పుష్పలో.
హ్మ్.
గ్రీన్ డ్రెస్లో ఉంటాడు, ఒక వర్కర్లా ఉంటాడు కదా మనోడు.
అవును. హ్మ్.
సో అక్కడి నుంచి సడన్గా దేవతామూర్తి లాగా అయిపోయాడు, గరగలోళ్ళగా.
హ్మ్.
Cinema చూస్తే తెలుస్తుంది సార్, Pushpa 2 సినిమా చూస్తే తెలుస్తుంది ఎందుకు అయ్యాడు ఏంటి అనేది.
That is because of అదే దానికి రీజన్ పెట్టినా కూడా that is an influenced by Kantara.
Okay, అంటే Kantara ఇన్ఫ్లుయెన్స్ చేసి సినిమాలు పెట్టి
150% ఆ క్యారెక్టర్ని పెట్టుకుని కథను మామూలుగా నడుపుకుంటూ Animal లో ఉన్న కొన్ని పాయింట్లు, ఇప్పుడు రీసెంట్గా హిట్ అయిన కొన్ని పాయింట్లు పెట్టుకుని తీసిన సినిమా అది. అది బెడిసి కొట్టకూడదు, మరి కొట్టదు, ఎందుకంటే వైలెన్స్ చూస్తారు మనోళ్ళు. సొసైటీ మారిపోయింది కదా. ఇప్పుడు Animal ని చూసారంటే వాళ్ళు ఎలా అనుకున్నా నేను అలా చెప్తున్నాను, ఆ డిస్ట్రిబ్యూటర్ చెప్తున్నాడు కదా ఎలా నిలబెట్టేశాడని. అర్థమైందా మీకు? అవి ఇందులో పెట్టుంటారు, డెఫినెట్గా పెట్టుంటారు. అది బాగానే వస్తుంది. ఇంకా తగ్గితే బాగా రాదు కానీ ఎక్కించి పెట్టారు కాబట్టి బాగానే వస్తుంది.
ఓకే, అంటే ఆ వైలెన్స్ అనేది ప్రేక్షకులు లైక్ చేస్తారు.
సో అది ట్రైలర్, that is teaser అంటారు మీరు. Teaser has spellbound me with an influence of Kantara. Kantara లాగే అనిపించింది క్యారెక్టర్, ఆ గెటప్ అంతాను. ఆ గెటప్ సడన్గా ఎలాగ వచ్చింది, ఏదో ఒక సందర్భంలో వేసి ఉంటాడు, కొంతమందిని అందరూ చంపుంటాడు, ఒక ఫైట్ కూడా పెట్టారు.
అవును, ఫైట్ ఉంటుంది.
So these are all giving an impression that they have definitely borrowed from Kantara.